30 30 30 30.
ఎంత ఉంది? 30 ఉందా? ఇప్పుడు ఆ లోపల ఎంత ఉంటుంది మనకు? ఐపీలకు ఎంత తీసుకుంటారు మనకి? 5?
సేమ్ ఇంత అలా పోవాలి సార్, ఇంత అలా పోవాలి.
ఇది 30 ఉంది కదా. మీరు లోపల ఆ చెట్టు దాకా ఎంత తీసుకుంటారు మీరు? అది
మనకి 24 24.
ఆడ చూద్దామా? అంటే ఇది కూడా తీసుకుందాం మెడల్. ఎట్లా ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుందాం. లోపల ఎంత తీసుకుందామా? లోపల ఒకసారి ఎంత పడితే తీయండి ఒకసారి.
అది కరెక్ట్.
అరే ఇక్కడ ఏది ఆడదాకనా అవుతుంది కదా, ఇది 20 పెట్టుకోండి. ఇది
షోల్డర్ అంటే 20 కాకనే కొంచెం ఇట్లా షోల్డర్ అంటే ఆల్మోస్ట్ అది పోల్ వరకు తీసుకుందాం.
స్తంభం వరకు తీసుకుందామా? పోల్ వరకు ఓకే. డి గారు పోల్ వరకు ఎంత తీసుకోండి?
సెట్ బ్యాక్ ఉంటుంది.
ఓకే. అంటే వాళ్ళకు కూడా ఏంటంటే సార్ కార్లకు ఉండాలి. అంతే. ఒక్కసారి ఐడియా ఎంత పడుతుందో ఐడియా కోసం పెట్టు, ఐడియా కోసం పెట్టు. ఇగో మీ వాడు ఈడున్నాడు ఈడ.
ఇది ఎంతున్నది, ఇది ఎంతున్నది, ఇది ఎంతున్నది?
అది కాదు, అది తర్వాత
50 పోటీ బాబు, 50 అంట.
50 మంది అర్థం కాలేదు. అడగవచ్చు. ఇది జంక్షన్ చేయాలి.
వాళ్ళు ఎప్పటి వరకు కావాలి?
ఫుల్ జంక్షన్ చేయాలి. ఇది ఎంత తీసుకుంటారు?
అన్ని జంక్షన్ చేయాలి.
ఎంత ఉంది? 56. ఇప్పుడు ఈడ గవర్నమెంట్
మీరు ఎందుకు వస్తారు?
అటు సైడ్ సార్, ఆ రేకులు ఇటు దాకా పోతుంది సార్.
ఆ రూమ్ పోతుంది. చలో రైట్, ఆ రూమ్ పెట్టేసేయండి ఇక.
తీసుకున్నాం సార్, టర్నింగ్ కదా సార్
రైట్, ఇది తీసుకో. రైట్, చలో రండి. మధ్యలో ఏదన్నా స్టాచ్యూ,
స్టాచ్యూ. ఫౌంటైన్
ఒక స్టాచ్యూ. ఓకే, ఫౌంటైన్ కాదు, ఒక స్టాచ్యూ.
ఫౌంటైన్ మెయింటెనెన్స్ కష్టం లేదు.
ఏ స్టాచ్యూ అని నేను చెప్తాం మళ్ళీ.
ఓకే.
రైట్, ఓకే.
ముందేనే చెప్పిన ఉండే రాలేదు. ఇప్పుడు మళ్ళా
పెట్రోల్ మళ్ళీ పెడదాం కావాలంటే. రఘు,
ఈసారైనా కావాలి. రఘు.
మరి ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు పెట్టండి మీరు ఈ రోడ్డు. ఇది లింక్ అయిపోతుంది మనకు, జంక్షన్ అయిపోతుంది. ఒక్క సెకండ్, ఇది జంక్షన్ అవుతుంది కదా. ఇప్పుడు ఆ రోడ్డు ఈ రోడ్డు ఇది ఓకే,
ఈ కార్నర్ కట్ అవుతుంది, ఈ కార్నర్.
అన్ని కట్ అయితే ఇది జంక్షన్ అవుతుంది. ఇది 40 ఫీట్ ఉంది కదా ఆ రోడ్డుకి, మీరు మున్సిపాలిటీ టేకప్ చేయండి. అంతేనా సార్?
వాళ్ళు ఎంత పే చేసినా రోడ్లు మేము డిజైన్ చేసుకుంటాం.
సో ఇది కూడా మీరే
రోడ్డు మేమే చేస్తాం సార్, రోడ్డు మేమే చేస్తాము. ప్రాపర్టీస్ విషయం మాకు ఉండదు.
అది రోడ్ వీలేస్తారు అది. ఓకే, రోడ్ వీలేస్తారు. అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చూసుకోండి.
ఇది కూలగొట్టాలి, చేయాలనేది కొంచెం వాళ్ళకైతేనే
గవర్నమెంట్కి ఇబ్బంది ఉంటే వాళ్ళు చూస్తారు అది. ఓకే, ఇది కూడా ఒక 40 ఫీట్ తీసుకోండి. ఇప్పుడు ఎక్కువ అవుతుంది అన్న, కొన్నిటి దగ్గర ఎక్కువ అవుతుంది. అంతే అన్న, 50 ఫీట్ అవుతుంది. ఇప్పుడు 55, 60, ఒక దగ్గర 70 కూడా అవుతుంది. డివైడర్ కూడా చిన్నగా పెడుతున్నా. మామూలుగా చిన్న రాయి ఉంటుంది కదా, సన్నది. మనం ఇంత మళ్ళీ అటు మనకు సంగ టౌన్లో ఉండదు చూడు, అట్లనే పెట్టమని చెప్పిన. మళ్ళీ పెద్దగా అంటే అది ఇక సగం వెళ్ళిపోతుంది, 5-6 ఫీట్లు వస్తుంది. మళ్ళీ గ్రీనరీ అంటే ఇప్పుడు ఏం అవసరం లేదులే, ఇది మొఖాలు చూసుకొని పెట్టుకోండి అని చెప్పింది. దానికి సెంట్రల్ లైటింగ్ వస్తుంది అన్న. అన్న ఓకేనా? నువ్వు అన్నట్టు పెద్దగా ఉన్నాయి కదా, చిన్నగా చేస్తాం డబ్బాలను వాళ్ళకి.
అందరికి ఇబ్బంది కావద్దు.
అదే చేస్తాం.
ఇది
జరుగుండి డబ్బాలు అల్ల ఆడ మోరి పెట్టుండి.
అన్ని అవాయిడ్ చేసి 60కే తీసుకుంటాము.
అంతే అంతే అంతే. 80 తీసుకుంటాం మనం.
80 మీకు 60.
రైట్. డబ్బాలు పోతాయి ఫస్ట్.
చూపించండి సార్. డబల్ సార్, మళ్ళీ ముంగట వెహికల్ వేసేసి
డబ్బాలు పోయి డ్రైన్ వచ్చి ఆ డ్రైన్ అవతల డబ్బాలు వస్తాయి.
మనం మాస్టర్ డైవర్ట్ చేసినట్టు
అంటే ఏం చేయాలి అప్పుడు మరి?
టెంపరీ షెడ్స్ కొన్ని తీసేసుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి సార్, అంతే.
అది ఇవే కదా నువ్వు అనేది. అవి తీసి మళ్ళా డ్రైన్ కట్టినాక మళ్ళీ చిన్నగా చేసి ఇద్దాం అది.
అవును సార్, అదే సార్, వీళ్ళని కూడా
నో ప్రాబ్లం. బండి మళ్ళా ఆర్టీఓ ఆఫీస్ ప్రెసిడెన్స్, అది కూడా పెద్ద జంక్షన్.
అవును సార్,
సాయిబాబా గుడి పెద్ద జంక్షన్, మూడు పెద్ద జంక్షన్.
కమాన్ కాడ
అదే కమాన్ మూడు పెద్ద జంక్షన్. అన్నింటికంటే ఫస్ట్ ఐబీ కాడ ఏం సార్, మెయిన్ రోడ్ పెద్ద జంక్షన్. నమస్తే Jagan. Second junction, third. Okay, ఇది ఫోర్త్ రాసుకోండి. ఇది మీడియం జంక్షన్.
దాని సైజుని బట్టి
సైజుని బట్టి డిజైన్ చేయండి, ఎవరు కూలకుండా. ఓకే, సైజుని బట్టి చేసుకోండి. ఇది ఫోర్త్ జంక్షన్.
సాయిబాబా దగ్గర
సాయిబాబా గుడి దగ్గర శివాజీ స్టాచ్యూ. ఆర్టీఓ ఇంటికాడ జంక్షన్ కాడ బసవేశ్వర స్టాచ్యూ. ఆడ మన ఐబీ కాడ జంక్షన్. ఓకే, ఆడ రాజీవ్ గాంధీ స్టాచ్యూ.
మొత్తమా?
అలా ఇప్పటికైనా ఇందిరాగాంధీ బొమ్మ ఉంది కదా అన్న.
తల్లి కొడుకులు కదా. అయిపోయిందా సార్? మన గవర్నమెంట్ మన ఇష్టం కదా.
అరే అరే,
మూడు వచ్చినాయా?
షేక్
ఈడ మీకు ఫుల్ అయిపోతుంది కదా, ఇది ఓపెన్ అయిపోతుంది కదా, ఇక ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అవుతుంది, ఫ్రీ అవుతుంది.
మన బంజకుండలో చెప్పు, మీకు ఆడ మంచి విశాలంగా ఉంటుంది కదా, సర్కిల్ చేసి ఆడ పెడతాం, ఈడ తీసి ఆడ పెడతాం అంతే.
చెప్పేసి ఇయ్యలేదు. రౌండ్ సర్కిల్ చేసి పెడతామని.
ఇదే స్టాచ్యూ తీసి ఆడ పెడతాం.
అంతే అంతే.
ఇది ఫుల్ అయిపోతుంది, ఇదంతా ఒక జంక్షన్ అవుతుంది. ఈడ చిన్నగా ఒకటి ఏదన్నా
లైటింగ్, మంచి light.
Round island. Right sir.
ఈ ఫుల్.
అన్న, సర్వే ఇప్పుడు రేపటి నుంచి.